సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో తొమ్మిదవ బ్రహ్మోత్సవ వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో తొమ్మిదవ బ్రహ్మోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం కనుల పండుగగా అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ అర్చకులు గోషంగారి సురేష్ శర్మ మరియు ప్రముఖ పౌరాణిక వేద పండితులు సభాపతి బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ గారు వైదిక క్రతువు కళ్యాణం జరిపించారు. మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ ముఖ్య అతిథిగా హాజరై కళ్యాణంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం జరిగిన అన్నదానంలో వారు పాల్గొన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో మారా కైలాసం, కమ్మటాల్ శ్రీనివాస్, అరవపల్లి రాజేందర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, మరియాల రాజన్న, మంత్రి శ్రీనివాస్, దాస మహేష్, సామ పవన్, కట్కం గంగాధర్, సూర రంజిత్, పెద్ది చిరంజీవి, కాసం మధు, కోట శ్రీనివాస్, దాతలు, మాతలు, భక్తులు పాల్గొన్నారు.
విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమః. పాదారవిందయోః మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. రక్ష రక్ష గణాధ్యక్ష ఆత్మా ప్రత్యయ ప్రభో. చేతులు జోడించి మాట్లాడకుండా ఉండే వాళ్ళంతా చెప్పండి, మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడుకోండి. వరదస్త్వం వరం దేహి వాంఛితం వాంఛితార్థదా దండమాయమ్మ దేవాది దేవి మంగళం ములుగరావమ్మ. ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గు బొమ్మల దుర్గ నీవే, ముదితులకు మాంగళ్య రక్షణ చేసి మురిసెడి తల్లి నీవే ముజ్జగం. ఆత్మరక్షాంధారం సమర్పయామి. మేధాసి దేవి లీలావ్య శాస్త్రసార దుర్గాసి దుర్గ భవసాగరయోగ సంగా శ్రీయక్కైలభాది భుజగేంద్రకృతాధివాస గౌరీ త్వమేవ శశిమౌళికృత ప్రతిష్ఠయ నానావాహనాది షోడశోపచార పూజయ భగవతీ సర్వాత్మిక మహాకాళి మహాకాళి మహా దీర్ఘసుమంగళీ భవ. జన్మ సావిత్రి సౌభాగ్యవతి భవాతరంగ శరీరరక్షణార్థం సద్యో జాతం ప్రపద్యామి. సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవేనాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ కాలాయ నమః కలవికలేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
చెంబులో నీళ్ళు మునగవు.
అమృతావిధానమసి యన్మధునైతి మధుపర్కం ప్రాస్య. ఓం యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునో మధవ్యేన పరమేణాన్నాద్యీతామసో నామస్వసాదిత్యానాయముఖస్య నాభిః. సుబ్రహ్మణ్యే ఓముత్సృజవేదికాం విసృజే ఓముత్సృజ సిద్ధమన్నం భూతమిత్యుక్తే భూతం సా విరాట్ సా విరాట్. పంచాయతనాన్ని మరియు శారదా అమ్మవారిని, సరస్వతి అమ్మవారిని శ్రీ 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 హంపి విద్యారణ్య విరూపాక్ష భారతి స్వామి వారి యొక్క దివ్య కమలముల చేత అద్భుతమైనటువంటి ఒక ఆగమశాస్త్ర పండితులు, అందరికీ గురువర్యులైన వేణుగోపాలాచార్య గోస్వామి గారి యొక్క ఆధ్వర్యంలో సుమారు తొమ్మిది సంవత్సరాల క్రితం ఆలయం నిర్మించుకున్నాం. ఆ ఆలయ సాంప్రదాయాన్ని అనుసరించి వార్షికోత్సవంలో భాగంగా నేటి రోజున గణపతి పూజ, సుప్రభాత సేవ, గణపతి పూజ పుణ్యాహవాచనంతో ప్రారంభమైంది. నిన్నటి రోజున కేవలం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం వార్షికోత్సవం రోజు చేసుకుంటూ దానికంటే ముందు రోజుగా ఏవైతే పరివార దేవతలు ఉన్నారో ఆ పరివార దేవతల యొక్క హవనంతో పాటు అమ్మవారి యొక్క పరిపూర్ణ కటాక్షం కలగాలి అని చండీ హవనాన్ని శారదా స్వరూపంగా, శివుణ్ణి రుద్రయాగంగా నిన్నటి రోజున రుద్రచండీ హవనాన్ని జరుపుకొని నేటి రోజున కళ్యాణోత్సవాన్ని జరుపుకుంటున్నాం. కళ్యాణోత్సవంలో భాగంగా ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండడం కోసం విఘ్నేశ్వరుని అందరికీ సౌభాగ్యం కలగాలి అని అమ్మవారి యొక్క ఆరాధనతో పాటు పాద ప్రక్షాళన, రక్షాబంధన, యజ్ఞోపవీత ధారణ, మధుపర్క ఇత్యాది కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. మరి అన్ని దానాల కంటే గొప్పదైనది కన్యాదానం కనుక మన ఇళ్లలో మనం చేస్తే వివాహాన్ని ఒక్కసారే చేస్తాం, కానీ లోక కళ్యాణమూర్తి అయినటువంటి పరమాత్మ కళ్యాణోత్సవం ప్రతి సంవత్సరం మన ఆలయంలో జరుగుతుంది కనుక మన ఇళ్లలో కళ్యాణ పరంపర అట్లాగే కొనసాగాలి అంటే పరిపూర్ణ అనుగ్రహం ఉంటే తప్ప కళ్యాణం జరగదు. కనుక ఇళ్లలో కళ్యాణ పరంపర కొనసాగాలి అని సదుద్దేశం ద్వారా సేవా సమితి వారు ప్రతి సంవత్సరం ఇక్కడ కళ్యాణోత్సవాన్ని ఏర్పాటు చేస్తారు. అందులో భాగంగా కన్యాదాన ఘట్టం అందరికీ తెలుసు. ఒక కార్యకర్త మీ దగ్గరికి వస్తారు. మన శక్తికి లోపం లేకుండా, మన శక్తికి మించకుండా తోచినంత కన్యాదానాన్ని ఆ పాత్రలో వేస్తే ఏం కలుగుతుంది అంటే కన్యాదాన ఫలితం తిలే సూర్యమండల పర్యంతం, భూమి నుంచి సూర్యమండలం దాకా నువ్వుల కుప్ప రాశులు పోస్తే ఎన్ని నువ్వుల గింజలు ఆయన వెళ్ళని స్థలం లేదు. అందరికీ అవతారాలలో ఒక్క తల్లి ఉంటే సుబ్రహ్మణ్యుడికి ఆరుగురు తల్లులు కృత్తికలుగా ఉన్నారు. పార్వతీదేవి ఒక తల్లిగా ఉంది. స్వామి మరి అటువంటి సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణోత్సవంలో పాల్గొంటే కేవలం కళ్యాణ పరంపరమే కాకుండా జాతకంలో పితృదోషాలు ఉన్న, కాలసర్ప దోషాలు ఉన్న, నాగదోషాలు ఉన్న స్వామి తీసేస్తాడు. కనుక అటువంటి దోషాలు ఏవి కూడా మనకి మన వంశానికి అంటకుండా ఉండాలి అంటే ఇక్కడ జరిగే ఉత్సవంలో మనందరం పాల్గొనడం మన అదృష్టం. అందులో కన్యాదానంలో మనకు తోచినంత సమర్పించడం ఇంకా అదృష్టం. తోచినంత పాత్రలో సమర్పించి కన్యాదానంలో అందరూ పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా పేరు పేరున సేవా సమితి వారు కోరుతా ఉన్నారు. కనుక ఒకసారి అందులో సమర్పించండి. ఓం అథాంతరీ.
మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న ఆ భగవంతుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలి. అందరూ జగిత్యాల చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, సంతోషాలతో, సుఖశాంతులతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళ కోరికలు తీరుతున్నాయని భక్తులు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరు వందల్లో కాదు వేలల్లో వస్తున్నారు. ఇక్కడ తొమ్మిది రోజుల నుంచి తొమ్మిది సంవత్సరాల వార్షికోత్సవం ఇక్కడ జరుగుతుంది. ఈరోజు కళ్యాణం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి తరలి వచ్చారు. ఎందుకు అని అంటే వాళ్ళ కోరికలు తీరి వాళ్ళు సంతోషంగా ఉన్నారు కాబట్టి అందుకని చెప్పేసి ఇక్కడికి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు భగవంతుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉన్నాయి కాబట్టి ఈరోజు ఇక్కడికి అందరూ చాలా తండోపతండాలుగా విచ్చేయడం జరిగింది. అందరికీ ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలి, ప్రతి ఒక్కరు బాగుండాలి. ఇక్కడికి ఇంకా మేమందరం కూడా ఈ భక్తిలో పాల్గొని ఆయన సేవకు మేము కూడా ఇక్కడ ఉన్నాం కాబట్టి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఆ దేవుడి దయ వల్ల మేము కూడా ఈరోజు చాలా అంటే చాలా ఉన్నత స్థాయిలో ఉన్నాం. ఆ భగవంతుడి ఆశీస్సులు మా పైన ఉన్నాయి కాబట్టి ఈరోజు ఒక మంచి స్థాయిలో ఉన్నాం. అట్లాగే ప్రతి ఆయన ఆశీస్సులు అందరికీ ఉండాలి. అలాగే ఇక్కడ ఎవరైతే ఇన్ని సంవత్సరాలుగా ఉండి ఇక్కడ ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తున్నారో వాళ్ళందరూ వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలి. వాళ్ళు ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలి. కొన్ని సంవత్సరాల తరబడి అంటే రేపొద్దున ఫ్యూచర్ జనరేషన్ ఒక వంద సంవత్సరాల తర్వాత కూడా అందరూ చెప్పుకోవాలి, ఎవరు ఎవరు స్థాపించిర్రు ఈ గుడిని, ఎవరు దీని కమిటీ, ఎవరు చేసిర్రు ఇవన్నీ అని చెప్పేసి ఒక వంద వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా చెప్పుకోదగ్గట్టుగా చేస్తున్నారు. కాబట్టి ఇక్కడికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనసు.
స్థానిక జగిత్యాల శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో తొమ్మిదవ వార్షికోత్సవము అంగరంగ వైభవంగా ఈరోజు జరుపుకున్నాము. ఈ ఆలయము ప్రత్యేకత ఏమిటంటే ఇది భూమి పూజ చేసిన రోజు నుండి తొంభై రోజుల లోపల విగ్రహ ప్రతిష్ఠ జరగడం జరిగింది. సాక్షాత్తు నాగదేవత ఇక్కడికి వచ్చి నాట్యం చేస్తూ భక్తులకు అభిషేకం చేసుకున్న రోజు రోజు దర్శనమిచ్చారు. ఈ ఆలయంకు వచ్చిన వారికి కోరిన కోరికలు మన సంకల్పంతో మనము ఏదైతే శ్రద్ధతో స్వామివారిని కోరుకుంటామో వారు వెనువెంటనే ప్రతిదీ తీరుస్తుంటారు. ఈ ఆలయానికి ప్రత్యేకత ఏమంటే ప్రతి మంగళవారం రోజు వంద అభిషేకాలు జరుగుతున్నాయి. సుదూర ప్రాంతాల నుండి మంచిర్యాల, ఆదిలాబాద్, కరీంనగర్, గోదావరి నుండి కూడా వచ్చి ఇక్కడ చేసుకొని తొమ్మిది సంవత్సరాల నుండి సంతానం కాని వారికి కూడా సంతానమైందని చెప్పి స్వామివారి దగ్గరకు వచ్చి వారి యొక్క సంతానాన్ని అర్చకుని చూపించి ఆశీర్వాదం పొందారు. ఏళ్ళు సంవత్సరాల నుంచి పెళ్లి కాని వారి కూడా కళ్యాణం జరిగింది. ఈ ఆలయంలో ప్రతి మంగళవారము శాశ్వత పులిహోరదాతగా శ్రీమాన్ పెద్ద శంకర్లింగం కుటుంబ సభ్యులు ఇస్తున్నారు. వారికి, దాతలకు అందరికీ పేరు పేరున చెప్పుకుంటూ ఈ ఆలయ పక్షాన అందరికీ స్వామివారి సంపూర్ణ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. హరోం హర.
ఈరోజు స్థానిక సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న విధంగానే వైభవోపేతంగా శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవము కన్నుల పండుగగా మరి హాజరైన భక్తజన సందోహం మధ్య జరిగింది. ఇది తొమ్మిదవ పర్యాయము, తొమ్మిదవ సంవత్సరం స్వామివారి కళ్యాణం. స్వామివారికి ప్రతి నిత్యము కళ్యాణం జరుగుతూనే ఉంటుంది. మా ఆలయం లోపట మేము నిర్ణయించుకున్న ప్రకారం ప్రతి వార్షికోత్సవం రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుపుతున్నాం. మరి ఇట్టి కార్య కార్యక్రమం లోపట ఈరోజు ముఖ్య అతిథిగా మన గౌరవ పట్టణ ప్రథమ పౌరాలు, పురపాలక సంఘ అధ్యక్షులు మన జ్యోతి లక్ష్మణ్ గారు ఈడికి రావడం జరిగింది. ఈ ఆలయము ప్రతిష్టాపన కార్యక్రమంకు ముందే ఆలయం లోపట ఉత్సవ విగ్రహాలన్నీ కూడా మన మిత్రుడు లక్ష్మణ్ మరి ఆ రోజు ఇవ్వడం, మరి వారికి స్వామివారి ఆశీర్వచనము, వారి సంకల్ప బలం ఈరోజు ఉన్నత స్థానం లోపట మరి ఆ స్వామివారి ఆశీర్వాదంతో, ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి సర్వ సైన్యాధ్యక్షుడు, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆశీర్వచనములు ఉంటే విజయం లోపట కానీ మరి కార్యసిద్ధి లోపట కానీ ఎలాంటి వెనుకడుగు ఉండదు అన్నది ప్రతీతి. అలాంటి మరి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంనకు సహకరిస్తున్న దాతలందరికీ, విచ్చేస్తున్న భక్తులందరికీ స్వామి సకాలం లోపట కాదు సర్వకాలాల లోపట కూడా అండగా ఉండాలని, మరి ఆలయానికి సహకరించిన ప్రతి వారికి సమున్నత స్థానాన్ని మరి ఇవ్వాలని, మరి నిజంగా మరి మా మిత్ర బృందం అందరం కూడా పద్దెనిమిది మందిని మరి ఆర్యవైశ్యులమైనప్పటికీ అందరం కలిసి మరి దాతల సహకారంతో, మాతల భాగస్వామ్యంతో ఇట్టి ఆలయం లోపల అనేక దేదీప్యమైన ఎంతో వైభవోపేతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి అవి విజయవంతమవుతున్నాయి అంటే మరి సహకారం ఉంటేనే అయితే తప్ప మరి ఏ పది మందో పదిహేను మందో మరి మేము అనుకుంటే కాదు, మరి భక్తుల సహకారం మరవలేనిది. ఇట్టి ఆలయం లోపల ప్రతి మంగళవారం జరుగుతున్నటువంటి అభిషేకాల లోపల విరివిగా వివిధ ప్రాంతాల నుండి కూడా భక్తులు వచ్చి కార్యక్రమం లోపల పాల్గొంటున్నారు. వారి కోరికలు తీర్చాలని, మరి ఈ సుబ్రహ్మణ్య స్వామి ప్రతి ఒక్కరిని చల్లగా చూడాలని, మరి ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని కార్యక్రమం లోపల పాల్గొన్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.